Praise the Lord. Vijayawada Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. జూన్ మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుద్ది. స్థలం Mary Stella indoor stadium, Benz circle, Pantakaluva road. ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని దేవుని గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. శక్తివంతమైన ఆరాధన జరుగుతుంది. బలమైన ప్రవచనాత్మకమైన సందేశాలు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంతో మంది గర్భాలు తెరవబడ్డాయి, నడవలేని వారు నడిచారు, చీకటి దురాత్మ శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుకున్నారు. క్యాన్సర్, హెచ్ఐవి, పక్షవాతం లాంటి భయంకరమైన జబ్బులు యేసుక్రీస్తు నామములో స్వస్థతలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి, దేవుని కార్యాలు పొందుకోనండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? మరి దేవుడు మనలందరినీ కూడా ప్రేమించి ఐదు నెలలు అద్భుతమైన రీతిలో కాచి కాపాడి ఆరో నెలలోనికి దేవుడు మనల్ని ప్రవేశింపజేశారు కదండి. మరి ఎంత మందికో లేని గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చారు. అందును బట్టి యేసయ్యకి thanks చెప్పారా? మీరందరూ thanks చెప్పారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రతి ఉదయం లేవగానే దేవుని నోటి నుండి వచ్చే శ్రేష్టమైన ఈ వాగ్దానం మనకెంతో హృదయానికి నెమ్మదినిస్తుంది కదండి. మరి ఈ వాగ్దానాల ద్వారా మనం బలం పొందుకుంటున్నాం. ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కటి శ్రేష్టమైన మాట మన ప్రభు మనతో మాట్లాడుతున్నారు. మన యొక్క అవసరతలన్నీ క్రీస్తు యేసు మహిమ ఐశ్వర్యములోంచి మరి దేవుడట తీరుస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. జూన్ అనగానే ఎన్నో అవసరతలు ఉంటాయి కదా, బిడ్డల విషయంలో, వారి స్టడీస్ పరంగా, వారి కాలేజెస్ పరంగా, మరి ఎన్నో అవసరతలు ఉంటుంటాయి. అలాగే ఈ జూన్ మాసంలో మీరు ఎన్నో అక్కర్లు కలిగి ఉన్నారేమో, కుటుంబ రీత్యా, వ్యక్తిగతంగా, మరి ఆర్థికంగా, వ్యాపార రీత్యా, అలాగే వ్యవసాయ రీత్యా అన్ని రకాల ఎన్నో అవసరతలు మీ కుటుంబాల్లో ఉన్నాయి కదండి. మరి ఈ అవసరతలన్నీ ఎలా తీరుతాయా, ఈ అక్కర్లను ఎలా తీరుతాయా, అప్పులు కట్టుకోవాలి, మరి ఒకవైపు బిడ్డలను చదివించుకోవాలి, ఆ మరి ఎలా నా పరిస్థితి, నా బిడ్డలను ఎలా పోషించుకోవాలి అని ఆలోచిస్తున్నారు కదూ. మరి నా బిడ్డల్ని చదివించుకోవాలా, మరి ఆపేయాలా, ఎందుకంటే ధనం ఏమి సమకూర్చబడాలని బాధపడుతున్నారు కదూ. ప్రియదేవుని బిడ్డలారా, నీతోనే ప్రభు అంటున్నారు. కృంగిపోయి నలిగిపోయి ఎలా ఈ నెల అవసరతలు తీరుతాయని ఆలోచిస్తున్నా నీతో ప్రభు మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నీ యొక్క ప్రతి అవసరత ఆయన అంటున్న క్రీస్తు యేసు యొక్క మహిమ ఐశ్వర్యంలో దేవుడు తీర్చేస్తానన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఎంత గొప్ప మాట. ఆయన తీరుస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. నీ ప్రతి అవసరత అండి, ఎంత చక్కగా మెన్షన్ చేశాడు. నీ ప్రతి అవసరత ఆయన తీరుస్తానన్నాడు. అది వ్యక్తిగతం కావచ్చు, కుటుంబరీత్యా కావచ్చు, ఆత్మీకంగా కావచ్చు, మరి నీ యొక్క సేవా పరంగా కావచ్చు, నీ బిడ్డల స్టడీస్ పరంగా కావచ్చు, నీ ఉద్యోగ రీత్యా, వ్యాపార అన్ని రకాల నీ చేతి పనుల రీత్యా ప్రతి అవసరత నీ దేవుడు తీరుస్తున్నాడు. అందును బట్టి నీ దేవునికి thanks చెప్తావా? ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? ఇంత శ్రేష్టమైన మాటను నాకు ఇచ్చినందుకు నీకే వందనాలు యేసయ్యా, thank you Jesus, thank you daddy అని యేసయ్యకి thanks చెప్తారా? మరి ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ఘనమైన దేవ, మహిమ కలిగిన తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ పరిశుద్ధ నామానికి వందనాలయ్యా. ఈ ఉదయ కాలంలో ప్రభా, నూతన మాసంలో మీరు ఇచ్చి మాకు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు ప్రభా. ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు, వారందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక ప్రభా. ఇదిగో తండ్రి, బిడ్డల యొక్క వ్యక్తిగత విషయాల్లో, ఆర్థిక విషయాల్లో, కుటుంబ విషయాల్లో, బిడ్డల స్టడీస్ పరంగా నాయన, ఆత్మీకంగా, సేవాపరంగా నాయన, వారి యొక్క వ్యాపార రీత్యా ఏ అవసరతలు కలిగి ఉన్నారో ఆ అవసరతలన్నీ నీ మహిమ ఐశ్వర్యంలో తీర్చబడును గాక తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఏ కొదవ రానివ్వని దేవుడు, ప్రతి అక్కర తీర్చగలిగిన సమర్థుడు, నీ యొక్క శక్తివంతమైన నామంలో అయ్యా ప్రతి వారి అవసరతలను తీర్చమని ప్రార్థిస్తున్నానయ్యా. ఆ రీతిగానే ప్రభా, ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డే చేసుకున్న వారి జీవితంలో నూతన కార్యాలు, ఇప్పటి వరకు జరగని కార్యాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యాలు ఈ సంవత్సర కాలంలో వారి జీవితంలో జరుగును గాక ప్రభా. ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.